రైతు స్వరాజ్యం యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ బూర్గంపాడు మండలం మోరంపల్లి విలేజ్ లో సుబ్బిరామ్ రెడ్డి గారి పొలంలో ఉన్నామండి. అయితే ఈ రోజులలో ఎక్కువగా శ్రీగంధం మొక్కలు సాగు చేయడం అయితే జరుగుతుంది. కానీ స్పేసింగ్ ఎలా పెట్టాలి, దానికి హోస్ట్ ప్లాంట్ ఏం వేయాలనేది తెలియక రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దగ్గర దగ్గరలో మొక్కలు నాటుకోవడం, హోస్ట్ ప్లాంట్ రకరకాలుగా వేసి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ శ్రీగంధం మొక్కలు ఎంత స్పేసింగ్ లో వేసుకోవాలి, ఆ దానివల్ల మనకి ఎలాంటి లాభాలు ఉంటాయి, అలాగే హోస్ట్ ప్లాంట్ ఏం వేసుకోవాలనేది మనం ఇప్పుడు సుబ్బిరామ్ రెడ్డి గారి ద్వారా తెలుసుకుందాం.
ఇప్పుడు ఇది కొంతమంది పది అడుగులు ఎనిమిది అడుగులలో పెట్టటాన అది మొక్క మొక్క దగ్గర అవుతుంది, దానివల్ల మొక్క పెరగటం లేటుగా అవుతుంది కాబట్టి నేను పదహారు అడుగులు పెట్టి వేయటం జరిగింది. మధ్యలో ఎనిమిది అడుగులకు ఒకటి ఇట్లాంటి సీతాఫలం మొక్క కానీ మామిడి మొక్క కానీ ఇట్లాంటి ఏరే పండ్ల మొక్కలు నింపడం జరిగింది. అట్లనే ఈ దీనికి ఇంకా దగ్గరగా చిన్నతనంలో దగ్గరగా ఉండి ఏపుగా పెరగటానికి సరివి మొక్కలు వేయటం జరిగింది. ఇట్లా హోస్ట్ ప్లాంట్ ఉంటేనే ఈ శ్రీగంధం మొక్క పెరగటానికి అవకాశం ఉంది. అందుకని మొత్తం పదహారు అడుగులు పెట్టుకొని మధ్యలో ఎనిమిది అడుగులు మొక్క వేసుకొని మధ్యలో మూడు అడుగులకి అట్లా సరివి మొక్కలు వేసుకుంటే ఇది ఈ మొక్క తొందరగా పెరగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి నేను అట్లా ప్లాంట్ చేయటం జరిగిందమ్మా.
ఓకే, చూసారు కదండి శ్రీగంధం మొక్కలు ఏ విధంగా ఎంత స్పేసింగ్ లో నాటుకోవాలనేది సార్ ఇప్పుడు మనకి వివరించారు. మొక్కకి మొక్కకి మధ్య పదహారు అడుగులు, సాల్కి సాల్కి మధ్య పదహారు అడుగులు ఉండాలంటున్నారు. దాని హోస్ట్ ప్లాంట్ సర్వీ మొక్క కానీ పండ్ల మొక్కలు కానీ, అంటే పండ్ల మొక్కలతో పాటు సర్వీ మొక్కలు ఉండాలి. ఎందుకంటే అది పరాన్న జీవన మొక్క, అంటే వేరే మొక్క నుండి అది ఆహారం తీసుకుంటుంది కాబట్టి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కల నుండి అది ఆహారం తీసుకుంటుంది. అంటే నైట్రోజన్ ఫిక్స్ చేసే మొక్కలు, ఫిక్సేషన్ చేసే మొక్కలు ఏవైతే ఉన్నాయో సర్వీ కావచ్చు, తర్వాత అవిసె మొక్కలు కావచ్చు, స్టార్టింగ్ లో కంది, ఈ విధంగా వేసుకున్నట్టయితే మొక్క గ్రోత్ బాగుంటుంది అంటున్నారు. సో ఆ విధంగా మీరు కూడా ప్లాంటేషన్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఫస్ట్ వీటికి వాళ్ళు ఒక కోణాల మొక్క ఇచ్చారు. అది సంచిలోనే ఆ మొక్క మొక్క అమ్మటి దాన్ని సంచిలోనే పెట్టి వస్తుంది. ఆ మొక్క ఉండంగానే మనం కంది మొక్కలు ఒక అడుగు దూరంలో కంది మొక్క వేయటం జరిగింది. ఆ కంది మొక్క కూడా ఒక సంవత్సరానికి ఈ ఒక్క ఏరు దానికి దాని బలం తీసుకుంటుంది కాబట్టి అది కూడా చనిపోవటం జరుగుతుంది. దానివల్ల ఈ అవిసెలు ఈ సా ఈ మన ఏరే మొక్కలు ఏ అయినా కానీ వాటికి వేస్ట్ పాయింట్గా ఉంటే ఆ మొక్క తొందరగా పెరగటానికి అవకాశం ఉంటుంది. అందుకని మేము మొత్తం వేయటం జరిగింది ఇట్లా.
ఈ మొక్కను తీసుకున్నప్పుడు నర్సరీ బ్యాగ్లో క్రోటాన్ మొక్క ఉంటుంది. తర్వాత ఒక టూ ఇయర్స్ వరకు ప్రధాన పంటల్లో మనం నాటుకున్నప్పుడు రెండున్నర సంవత్సరాల వరకు, రెండు సంవత్సరాల వరకు కానీ కందిని వేసుకున్నారు. తర్వాత పర్మనెంట్ హోస్ట్గా సర్వీ ప్లాంట్ను వేసుకున్నారు. ఆ విధంగా వేసుకోవడం వల్ల మొక్క గ్రోత్ చాలా బాగుంటుందని చెప్పారు. సో ఆ విధంగా మీరు కూడా మొక్కలు నాటుకోవాలి. ఈ శ్రీగంధం మొక్కలు నాటుకునేటప్పుడు గుంత పరిమాణం ఎలా తీశారు, దాంట్లో ఏం ఎరువులు వేశారు అనేది మనం సార్ మాటల్లో తెలుసుకుందాం.
మేము శ్రీగంధం మొక్కలు వేద్దాం అనిపించినప్పుడు ఈ గుంటలు అడుగు అడుగు ఎటు చూసిన అడుగు పెట్టి తీయటం జరిగింది. ఆ మట్టిని పైన పోసి తర్వాత పదిహేను రోజుల తర్వాత దాంట్లో కొంచెం సూపరు కొంత పశువులేరు కలిపి ఆ గుంట నింపి తర్వాత ఈ శ్రీగంధం మొక్క నాటడం జరిగింది. ఇది తర్వాత దీనికి నీళ్లు కావాల్సి వాటర్ కావాల్సి వచ్చేలేక ఈ గిప్పు పైపులు తీసుకొచ్చి వాటర్ని పైప్ పైప్ కాడ చెట్టు చెట్టు దగ్గర బెజ్జం ఏర్పాటు చేసి వాటికి ఇవ్వడం జరిగింది.
ఈ శ్రీగంధం మొక్కలు నాటుకోవడానికి ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు మీరు? వీటిలో మెయిన్గా వచ్చే డిసీజెస్ ఏమైనా ఉంటాయా?
వీటికి పురుగు ఏమీ ఉండదమ్మా. దీనికి కాండంలో పైన బెజ్జం వేసి ఒక పురుగు లోనాకి వెళ్ళుద్ది.
ఓకే
అది మనం చూస్తూ ఉంటే, దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మనకు అక్కడ చివర ఎండినట్టు కనపడుద్ది. ఎండినప్పుడు కనపడ్డప్పుడు దాన్ని ఇరిసేసి దాన్ని ఒక సువ లాంటిది పెట్టి దాన్ని చంపేసి దాంట్లో కొంచెం కోరోపైర్పాసు ముందు ఎక్కిస్తే ఎక్కించి దాన్ని పూర్తి చేస్తే అది కూడా కంట్రోల్ అవుతుంది.
ఓకే
అది కూడా ఎక్కడో ఎప్పుడో ఒకసారి కనపడుద్ది, కానీ దీనికైతే పురుగు సమస్య అయితే ఏమీ లేదమ్మా దీనికి.
ఓకే అయితే ఈ మొక్కలు కటింగ్కి రావడానికి ఎన్ని సంవత్సరాలు టైం పడుతుంది? ఒక మొక్క నుండి మీరు ఎంత ఆదాయాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇప్పుడు ఇది ఇరవై సంవత్సరాలు ఉండాల్సిందేనమ్మా. ఏదన్నా మనకి వేస్ట్ పాయింట్ దగ్గరుండి దా అది ఏపుగా కంచెల సైడు ఏపుగా పెరిగిన చెట్టు ఉంటే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో కటింగ్ చేయవచ్చునని నా ఒక నమ్మకం. ఇది హైదరాబాదులో ఇదివరకు అమ్మిన వాళ్ళు మటుకు కేజీ ఐదు వేల చొప్పున అమ్మారు. ఇప్పుడు మనకి పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీలు వస్తుంది అనేది మేము అనుకుంటున్నాం.
ఓకే
ఎక్కువ రావచ్చు, కొంచెం తగ్గొచ్చు. చెట్టుకైతే డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయలు వస్తాయనేది మా ఆలోచన ఉందమ్మా.
ఓకే అండి. ఓకే అండి, మా రైతులకి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా thank you sir.
నమస్తే అమ్మా.
ఓకే.